గుడ్ మార్నింగ్ మాయా, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈరోజు మ్యాటర్ ఏంటంటే, అరే ఏది ఇక్కడే ఉండాలి కదా, అరే ఇక్కడే ఉండాలి కదరా, కుక్కర్ ఉండాలి. ఇప్పుడు దాకా ఇక్కడే చూశాను, ఈ లోపల పెట్టేశాడు. ఓ కుక్కర్లో ఈరోజు వండుతున్నాం అన్నమాట. ఫస్ట్ టైము చూద్దాం ఎలా ఉంటుందో. కుక్కర్లో అసలు ఏమి ఇచ్చాడు? అమ్మ బొద్దింక హిట్ తీసుకొచ్చి, ఇదిగోండి హిట్ తీసుకొచ్చి కొడుతున్నాను, అయినా బొద్దింకలు పిల్లలు పెట్టేసి తిరిగేస్తున్నాయి అవి. వీటిని ఎక్కడ హిట్ ఎక్కడ కొట్టాలో తెలిస్తే కామెంట్ పెట్టండి. ఎక్కడ కొట్టాను అయినా సరే వచ్చేస్తున్నాయండి బాబు. ఇందులో ఇదేంటిది, వారంటీయా, వారంటీ ఏదో ఇచ్చాడు. ఇందులో వచ్చేసరికి మనకి విజిల్ ఇచ్చాడు. ఇది ఇంకా కుక్కరు. ఇదిగోండి కుక్కర్ అయితే ఇలా ఉంది, చూడడానికి చాలా బాగుంది. ఇది ఇండక్షన్ మీద వాడుకోవచ్చు, ఇలా గ్యాస్ మీద వాడుకోవచ్చు. మమ్మీ ఏం చెప్పిందంటే ఫస్ట్ కొన్ని నీళ్ళు వేసి దాన్ని బాగా మరగనీయమంది, మరగబెట్టి వంపేసి అప్పుడు వండుకోమంది. ఈ నీళ్లు మరగబెడదాం ఫుల్గా. ఇదేంటి ఎలా మరుగుతుంది? ఆ మధ్యలో నుంచి ఏదో పైకి వస్తున్నట్లేదా, లేకపోతే అంతేనో? చాలాసేపు వరకు మరిగిందయ్యా. పప్పు టమాటాకు కావాల్సినవి అన్నీ వేసాను, కొద్దిగా నెయ్యి కూడా వేసాను. మూత పెట్టేద్దాం. ఆగండి ఒక నిమిషం. మూత పెట్టేసా, విజిల్ కూడా పెట్టేసా. మన కుక్కర్ ఫస్ట్ విజిల్ సక్సెస్ఫుల్లీ పేలదు కదా మన నెగిటివ్ బుర్ర. Successfully first whistle. పప్పు మాత్రం భలే ఉడికింది, భలే నచ్చింది నాకైతే కుక్కరు. ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెడితే ఎండుమిరపకాయలు చూడండి ఎలా వచ్చినాయో. అయిపోయింది మన కూర, మన కూర కంప్లీట్. పప్పులోకి నంచుకోవడానికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర అన్నీ వేసి ఆమ్లెట్ వేస్తున్నా. అన్నీ రెడీ అయిపోయినాయి. ఆమ్లెట్, నెయ్యి, వైట్ రైసు, మన పల్లెటూరు పచ్చళ్ళ నుంచి టమాటా పచ్చడి, ఇంకా మన పప్పు టమాటా. ఫస్ట్ రైస్ వడ్డించుకుందాం. వేడి వేడిగా ఉంది, పొగలు వచ్చేస్తున్నాయి. ఈరోజు మాత్రం మంచి మంచి భోజనం, హెల్దీ భోజనం. ఆ పప్పు టమాటా వేసుకుని దాని మీద అలా నెయ్యి వేసి, సరిపోదు ఇంకొద్దిగా వేయాలి, అది అలా నెయ్యి వేసి నెక్స్ట్ ఇందులోనే పచ్చడి వేసేసుకుందాం. పక్కన టమాటా పచ్చడి కూడా వేసుకుని ఇంకా దీన్ని కలుపుదాం. నీటికి కలిపేసుకుని అందులో టమాటా పచ్చడి పెట్టుకుని అది కూడా బాగా కలిపి వెల్లుల్లిపాయ అద్ది వెల్లుల్లిపాయ మస్ట్ అండ్ should పప్పులో వెల్లుల్లిపాయ కూడా పెట్టి, ఇప్పుడు ఈ కోడిగుడ్డట్టు చిన్న ముక్క తీసుకుని ఆ ముక్క అందులో పెట్టి ఇలా పట్టుకుని టేస్ట్ చూస్తే అమృతం అంతే. బాబా బాబా అన్నీ కరెక్ట్ సరిపోయినాయే. ఉప్పు తక్కువ వేయడం అలాంటివి చేస్తూ ఉంటాను, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. టమాటా పచ్చడి వల్ల కొంచెం పులుపు వచ్చి అదిరిపోయింది. టమాటా పచ్చడి ఎన్ని రోజులు అనుకుంటున్నారు? దగ్గర దగ్గరగా 4 నెలలు టమాటా పచ్చడి అయినా సరే చెక్కు చెదరలా అలానే ఉంది పచ్చడి. పీక్స్ మంచి భోజనం తిన్నాం ఈరోజు. నమాజ్కి వెళ్ళాము. నమాజ్కి వెళ్ళినప్పుడు ఎండే ఉంది. నమాజ్కి వెళ్ళి బయటికి రాగానే ఫుల్ వర్షం అనమాట. చూడండి మొత్తం తడిసిపోయారు అందరూని. దుర్గాప్రసాద్ గారు బండి వేసుకెళ్ళిపోయాడని తిట్టుకున్నాం, కానీ ఆడు బండి వేసుకెళ్ళడం వల్ల కారు వేసుకొచ్చాం, వర్షానికి తప్పించుకున్నాం, లేకపోతే తడిసిపోయేవాళ్ళు మొత్తం. మొన్న శాండీ బర్త్డేకి డెకరేషన్ చేశాం కదా, ఆ డెకరేషన్ ఇంకా అలానే ఉంది లోపల, అది మొత్తం తీయాలి. ఓపెన్ చేయరా? ఓ రే అలాగే అసలు చూసా, అసలు చెక్కు చెదరలేదు.
పర్ఫెక్ట్గా వేసాము అసలు, చెక్కు చెదరలా.
ఇప్పుడు ఇవన్నీ తీసేయాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ అరే ఎదవా, దీంతో పాటు లాగు కార్ పెయింట్ కూడా వచ్చేద్దేమో. మొత్తం అన్నీ ఏం చేయాలి కింద కామెంట్ చేయండి గైస్, ఎవరికన్నా కావాలంటే బర్త్డే దగ్గరలో ఉంటే పంపించేస్తాం ఇవన్నీ.
ఏం చేయాలి ఇప్పుడు? ఇవన్నీ ఏం చేయాలి? నేను చెప్తా, నెత్తికేసి కొట్టుకో ఇవన్నీ.
అయ్యా కామెంట్ చేయండి, పంపించేస్తాం. ఇంక ఇవన్నీ తీయాలి, ఇవన్నీ ఓపెన్ చేయాలి. లైట్ పని చేస్తుందా చూద్దాం. లేదు ఈ బ్యాటరీ సెటప్ అనమాట. ఇక్కడ బ్యాటరీ ఇది అదిగోండి, లైట్ మాత్రం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది.
అయ్యో ఏమన్నా మనకి యూజ్ అయ్యేది ఇది ఒకటేరా, లైట్ ఇది ఒకటి దాచుకోవచ్చు.
ఇది ఒకటే దాచి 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 పట్టుకెళ్ళిపోతాం పైకి. ఇవన్నీ ఓపెన్ చేయాలి. ఇదేమో డబల్ ప్లాస్టర్ వేసి, రే రంగు అంటుకుపోయిందిరా దీని రంగు, దీన్ని డబుల్ ప్లాస్టర్ వేసి అంటించామన్నమాట. అదంతా రే రంగు అంటుకుపోయిందిరా వలి, ఎందుకు అంటుకుందిరా?
షేట్ వాటర్కి
ఎండకా వాటరా? వాటర్ ఏమి వెళ్ళింది
అయితే ఎండకే.
దానికి, దేనికో రంగు అంటుకుపోయింది. శాండీతోనే డబ్బులు వసూలు చేయించి కలర్ అయిపోయి పెయింట్ వేయించాలి వలి. అరే ఇక్కడ ఇంకా పెద్దది అంటుకుపోయిందిరా. రే ఇలా ఎలా అంటుకుందిరా?
అందుకే నేను దానికి వద్దన్నాను.
ఎక్స్ట్రా చేయకు నువ్వే, అసలు వేసిందే నువ్వు.
విన్నారా నా మాట అసలు?
ఓ ఇదే రే మొత్తం పెయింట్ అంటుకుపోయింది. రే బెలూన్స్ బెలూన్స్ బద్దలు కొట్టి.
అరే అదంతా మళ్ళీ మన
అరే అవన్నీ మనమే క్లీన్ చేయాలరా మళ్ళీని. బుర్ర ఉంటుంది ఏమన్నా. ఇది పక్కన ఏదో పని జరుగుతుంది. అసలు వ్లాగ్ చేసిన వాయిస్ ఓవర్ ఇచ్చినా సరే ఫుల్ డిస్టర్బెన్స్, చిరాకు వచ్చేస్తుంది.
మూడు ఉత్సాహం అన్నీ చెడగొడుతున్నారు.
ఇంట్లో ఏం చేయాలన్నా సరే పక్క నుంచి ఆ సౌండ్లు.
సౌండ్ వచ్చిందిరా.
ఇంకా మన దగ్గర చాలా బెలూన్స్ ఉండాలి. ఆ రోజు బెలూన్స్ మొత్తం ఇవ్వలేదు. ఇదిగో ఇది, అరే ఇంకో కలర్ ఉండాలిగా. ఒరే కావాలారా బెలూన్స్? బెలూన్స్ కావాలా? తీసుకో, ఎంజాయ్ పండగ. ఇగో ఇది కూడా అందులో వేసి. ఇదే ఇంకో కట్ట ఉండాలిరా. ఆ కలర్ లేదేంట్రా, పింక్ కలర్.
అది ముందు ఎక్కడో
మొత్తం క్లీన్ చేసాం. ఇవి ఎప్పటికైనా ఉపయోగపడతాయి అని పక్కన పెట్టాం, మిగిలినవన్నీ పడేసాం. పానీపూరి తిందామని వచ్చాం. ఇప్పుడే నేను ప్లేట్ పానీపూరి వేసా. వలీగాడేమో ఏంటది
సమోసా చాట్.
సమోసా లేవురా, అందులో చూశాను సమోసా లేదు అక్కడ. అది పాపడ్ ఏదో ఉంది, పాపడ్ చాట్ అనుకుంటా.
ఉందిరా. అదేలే,
టేస్ట్ చూద్దాం ఇది. ఓ వేడి వేడిగా ఉంది. కాలిపోయిందిరా.
వేడి వేడిగా తింటే కాలిపోద్దిరా.
చేపల కూరలా ఉందంట.
నిన్నటిది అయ్యి ఉంటది, ఇప్పుడు వచ్చిందేమో నీకు టేస్ట్.
ఇప్పుడే ఏఎంబీకి వచ్చాం, చాలా రోజులు అయిపోయింది ఏఎంబీకి వచ్చి. అయితే ప్రతిసారి ఇక్కడ ఏదో ఒకటి ఉంటుంది, కానీ ఇప్పుడు ఏమీ లేదు, ఖాళీ అనమాట. చాలా ఫస్ట్ టైం నేను ఈ ప్లేస్ ఖాళీగా చూస్తున్నాను.
ఇలాగే బాగుంది, ఇలాగే బాగుంది. ఆడు పెట్టే సోదలేదా
ప్రతిసారి ఏదో ఒకటి ఫోటోలు దిగడానికి పెడతాడు అనమాట. ఈ మొక్క చూడండి భలే ఉంది, అది భలే ఉంది. అది అలా ఏదో నిజమైన చెట్టు మరి చచ్చిపోయిన చెక్కో భలే. అది సిమెంట్ అంటావు చెట్టు అంటావా?
సిమెంట్ ఇది అది
సిమెంటేనా?
అదే
చెట్టు కాదు, చెట్టు దాన్ని అలా అరే ఎంతలా ఉంటుంది అరే చెట్టు అయితే. ఆహా, చచ్చిపోయిన చెట్టుకి కోటింగ్ ఏదో వేసారనమాట. ఇది చూడు పేడులు, ఇగో పేర్లు ఇవన్నీ చెట్టే అది.
బొమ్మేస్తారు అయితే.
కోటింగ్ వేసి ఆ కోటింగ్ మీద అలా పెట్టారనమాట మొక్కలు. ఏఎంబి పిస్తా హౌస్లో టీ తీసుకుంటున్నాం. లాస్ట్ టైం వచ్చినప్పుడు టీ చెడగొట్టేశాడు, ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. బాగుంది.
షుగర్ లేదు, షుగర్ పేషెంట్లు ఎక్కువైపోయారేమో, తగ్గించాడు.
ఉంది షుగరు. ఏ కరెక్ట్గా ఉందిరా, నీకే తక్కువ అయిపోయింది, అదిరిపోయింది. దాంతోపాటు ఉస్మానియా బిస్కెట్స్ తీసుకున్నా. ఉస్మానియా బిస్కెట్ని నార్మల్ ఇరానీ చాయ్.
మామూలు టీయా ఇది, జాఫ్రానీ టీయా?
ఇది కదరా వాళ్ళు అసలైందంటే.
ఎస్ ఎస్
సడన్గా వర్షం పడిపోతుంది, ఇప్పుడు దాకా బాగానే ఉంది వర్షం. కార్ అయితే బాగానే పార్క్ చేస్తాం కానీ వర్షం అయితే అస్సలు ఆగట్లేదు. ఇప్పుడు ఇంట్లోకి పరిగెత్తలేదు. ఆగిందిరా లైట్గా. ఆగా అన్ని ఆపని, అన్ని ఆపని. ఇది ఆపేసి అమ్మ ఆ మిర్రర్లు చూడు, నిన్న విండో ఓపెన్ చేసి వెళ్ళిపోయాడు ఐసీడు. దోమలు వచ్చేసరికి పగిలిపోతుంది, నువ్వే తోలు. అయ్యా ఇప్పుడు డోర్ ఓపెన్ చేయడానికి ప్లేస్ లేదు. ఆగింది ఆగింది ఆగింది, వర్షం ఆగింది. అరే ఇది తీయడానికి లేదురా డోరు.
చచ్చింది.
నువ్వు దిగు,
అంత ముద్దులాగా ఎవడట్టమన్నాడు నిన్ను?
నేను కూడా ఇటు పక్క నుంచి దిగిపోతా. అమ్మా బాబోయ్ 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 బాబోయ్.
తడిసిపోయాను ఇక్కడికి చాలా గట్టిగా పడుతుంది వర్షం. డైలీ ఈ టైంకి పడిపోతుంది వర్షం. డిన్నర్కి చపాతీలు తెచ్చుకుందాం అనుకున్నాం కానీ వర్షం వల్ల ఎక్కడా కనిపించలేదు. అందుకనే పొద్దున్నే తినేస్తున్నాం పప్పు, అందులో ఎగ్ ఫ్రై చేసుకుని ఈ రోజు డిన్నర్ కంప్లీట్ చేసేస్తున్నాం. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే రేపటి నుంచి పొద్దున్నే లేచి కొంచెం డైలీ రొటీన్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.